Hello hi అండి, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు వీడియో మా రూమ్ టూర్ చేయబోతున్నా. అంటే చాలామంది అడుగుతున్నారు కామెంట్లో, అక్క కువైట్ వాళ్ళు మీకు ఇచ్చిన రూమ్ చూపించండి అని. ఓకేనా, ఈరోజు అయితే మా రూమ్ టూర్ చేయబోతున్నా. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా చూద్దామా మా రూమ్. ఇది కువైట్ వాళ్ళు మాకు ఇచ్చిన రూమ్. ఇది ఇలా ఉంటుంది. ఇది కువైట్ వాళ్ళు మాకు ఇచ్చిన రూమ్. ఇది మా రూమ్. మాకే కాదు అందరికీ కువైట్లో ఎవరు పనిచేసినా కూడా వాళ్ళకి అందరికీ రూమ్ అయితే ఇచ్చారు కువైట్ వాళ్ళు. అందరు చూసి భయపడకండి, అడ్డాలు అయితే చాలా ఉన్నాయి. కువైట్ వాళ్ళు అయితే డబుల్ బెడ్ అయితే ఇచ్చారు. మామూలుగా సింగిల్ బెడ్ అంటే తక్కువ పని వాళ్ళు ఉంటే ఒకరు ఇద్దరు ఉంటే సింగిల్ బెడ్ ఇచ్చారు. ఎక్కువ ఉండారు ఇంట్లో 10 మంది ఉండారు ఇంచుమించు. అందుకు ఒక్కొక్కరికి ఒక్కొక్క మంచం ఇచ్చే సరిపోదు కదా, అందుకని డబుల్ బెడ్ అయితే ఇచ్చారు అందరికీ. ఇలా అయితే డరాలు కట్టుకున్నాం. ఎందుకు కట్టామంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్లో వచ్చారనమాట. నైటు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైము, ఒకరికి 11కి అయిపోతుంది టైము, కొందరికి అయితే 1 గంట అవుతుంది, కొందరికి 2 కూడా అవుతుంది పైకి రావాలంటే. అలాంటప్పుడు లైట్ వేసినప్పుడు అయితే మిగతా వాళ్ళు పడుకుంటారు కదా, వాళ్ళకి డిసిప్లిన్ లేకుండా వాళ్ళు పడుకుంటారు కదా, వాళ్ళు లైట్ వేసినప్పుడు లైట్ పడకుండా అయితే ఇలా కట్టుకున్నాము. ఇది నా బెడ్, ఇది నా బెడ్. ఇవన్నీ దుప్పట్లు అయితే పెట్టేసాము. ఈ దుప్పట్లన్నీ మేడానికి పనికిరాని దుప్పట్లు. ఎవరైతే పని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ తెచ్చుకుంటారనమాట. ఇలా పైన వేసుకుంటారు, ఇలా పైన వేసుకుని ఇళ్ళకై పంపించుకుంటారనమాట. ఇవన్నీ దుప్పట్లే. ఇవన్నీ అందరం డరాలు గడ్డు కట్టేసాము. అందరికి అన్ని మంచాలు ఇచ్చారు కువైట్ వాళ్ళు. అలాగే బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్లు కూడా ఇచ్చారు. మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క కబోర్డ్ అయితే ఉంది. ఇది నా కబోర్డ్. ఇవి అందరికీ తలా ఒక కబోర్డ్ అనమాట. ఇది నా కబోర్డు. ఇంకొకసారి వీడియో అయితే చేశాను, చాలా దరిద్రంగా ఉంది లోపల, గుడ్డలు మడతాయి. ఇది మా ఫ్రెండ్ ఇది, ఇది నాది. ఇవన్నీ తలా ఒకటి అనమాట పిలిపిన్ని వాళ్ళవి. ఇక్కడ ఈ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ పైన తినడానికి అవి పెట్టుకుంటాము. అంటే షుగరు, సాల్టు, అప్పుడప్పుడు మ్యాగీ అవి చేసుకుంటాం పైన. అంటే పైన వంట చేసేది ఏమి ఉండదు, అన్నీ కిందనే చేసుకొచ్చుకుంటాము. ఒకవేళ మ్యాగీ అవి చేయాలనుకున్నప్పుడు మాత్రం అప్పుడు సాల్ట్ అవి కావాలి కదా, అంటే చాయ్ పెట్టుకుంటాం పైన. ఇవన్నీ నా సామాగ్రి ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇది లోషన్, ఇవన్నీ లోషన్స్ అనమాట. ఇవి వ్యాజిలిన్ అంటే గాజులు, స్టిక్కర్సు, అన్నీ మొత్తం మేకప్కి సంబంధించిన అన్నీ ఇక్కడే పెట్టుకున్నాను. ఇవి నావి, ఇవన్నీ పిలిపినే వాళ్ళవి, మా వాళ్ళ బెడ్లు.
అందరూ నైట్ వచ్చారనమాట, పొగులైతే రారు. అంటే కొన్ని నెలల పొగులు అయితే రెస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం వాళ్ళు అన్నం తిన్న తర్వాత 1 గంట 2 గంటలు అయితే రెస్ట్ ఇచ్చారు. కొందరికైతే ఉండదన్నమాట, అస్సలు రెస్ట్ ఉండదు. నైట్ పడుకునేంత వరకు పని చేస్తూనే ఉండాలి. కొందరికైతే రెస్ట్ ఉంటుంది. నేనైతే ఎప్పుడు రెస్ట్లోనే ఉంటాను. అంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క టైప్ అనమాట, మనం ఇదాన్ని కరెక్ట్గా చెప్పలేము. అంటే కొన్ని ఇండ్లలో రెస్ట్ ఉంటుంది, మధ్యాహ్నం పూట కొందరికి రెస్ట్ ఉండదు. చాలా వర్క్ అయితే ఉంటుంది. ఇది మా రూమ్. ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఇది హెన్నా. ఇక్కడ హెన్నా అలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాం అనమాట. హెయిర్ అవి ఊడిపోకుండా తలకి ఇప్పుడు గుడ్డ కట్టి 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 హెయిర్ అయితే ఊడిపోతాయి. ఇది హెన్నా అనమాట. తలకి 1 వీక్ 2 వీక్ ఒకసారి అయితే పెట్టుకుంటాము. ఇవన్నీ లోషన్ అనమాట, బాడీ లోషన్ ఇవి. ఇవన్నీ మనమే తెచ్చుకోవాలి, కువైట్ వాళ్ళు తెచ్చారంటే తేరు వాళ్ళు. ఇవన్నీ నా మేకప్ ఐటమ్స్ అనమాట, స్టిక్కర్సు, గాజులు, ఇవన్నీ మొత్తం మేకప్ ఐటమ్స్. ఇవన్నీ నా ఇందులో వేసుకుంటాను. ఇవి నావి. మనకి ఏం క్రీమ్ కావాలన్నా మనమే తెచ్చుకోవాలి, కువైట్ వాళ్ళు తెచ్చారంటే తేరు. మన డబ్బులతో మనమే కొనుక్కోవాలి మనకి ఏమన్నా కావాల్సిన క్రీములు అలాంటివన్నీ. ఇది మా రూము, ఇలా అయితే ఉంది. కబోర్డ్లు పొల్లు అయిపోయి ఇక్కడ కూడా పెట్టుకుంటున్నారు. ఇవన్నీ వాళ్ళకు పనికిరాని సామాన్లు, ఇవన్నీ వాళ్ళకి పనికిరాని సామాన్లు అనమాట పైన ఉండేటివి. ఇది ఐరన్ బాక్స్ టేబుల్ అనమాట. ఇక్కడ బట్టలు తోముకోవడానికి కువైట్ వాళ్ళవి మావి అన్నీ ఇక్కడే తోముతాము. అంటే ఈ ఇంట్లో 4 కుటుంబాలు ఉన్నాయి కదా, 4 కుటుంబాలకి నలుగురిండల్లో 4 ఉంటాయి ఇలాంటివి. ఎవరిదో సపరేట్ అనమాట. కాకపోతే పైన అందరూ ఇక్కడే తోముకుంటారు పై ఖాళీ టైంలో అయ్యి. ఇది మా రూమ్. ఇది కువైట్ వాళ్ళు మాకు ఇచ్చినారు. ఎలా ఉంది? మాకైతే వీటర్ ఇచ్చారు కువైట్ వాళ్ళు. ఇప్పుడు ఎండలు కదా అందుకని పక్కన పెట్టేసాము. ఇవన్నీ పనికిరాని సామాన్లు, ఇవన్నీ వాళ్ళకి పనికిరాని సామాన్లు అన్నీ ఇక్కడికి తెచ్చి పెడతారనమాట. ఇవన్నీ పనికిరాని సామాన్లు ఎవరికైనా లేని వాళ్ళకి ఇచ్చారు వాళ్ళు. ఇవన్నీ దుప్పట్లు, ఇవన్నీ ఉన్నాయి కదా, దుప్పట్లు, ఆ బోకులు అవన్నీ, ఇవన్నీ వాళ్ళకి పనికిరాని సామాన్లు అనమాట. ఇవన్నీ ఏం లేని వాళ్ళకి ఇచ్చేదానికి అన్నీ అక్కడక్కడ ఎగబెట్టుండారు. ఇక్కడ పగిరి వాళ్ళను ఏం లేని వాళ్ళని బాగా చూసుకుంటారనమాట. వాళ్ళ ఇంట్లో ఏమే కష్ట సామాన్లు ఉన్నా, వాళ్ళకి పనికిరాని ఉన్నా కూడా అన్నీ ఇచ్చారు. వాళ్ళకి చాలా హెల్ప్ అయితే చేస్తారు బయట వాళ్ళకి.
ఇది మా రూమ్. ఇది పైకి కిందకి వెళ్ళడానికి అనమాట. ఇట్లా నేరుగా కిందకి వెళ్ళిపోతే కువైట్ వాళ్ళ రూమ్లు వస్తాయి. ఇక్కడ పైన లాస్ట్లో మా రూమ్ అయితే ఇచ్చారు మాకు. ఇది అయిపోయింది కదా, మా రూమ్ టూర్ అయిపోయింది కదా. ఇది బాత్రూమ్ అనమాట. ఈ డోర్ ఉంది కదా బయటకు వెళ్ళడానికి. ఇది మా బాత్రూమ్ అనమాట. బాత్రూమ్లు అంటే రెండు ఉన్నాయి, ఒకటి గుడ్డలు ఉతుక్కోవడానికి, ఇంకొకటి మామూలుగా వాష్రూము. ఇది కూడా టేబుల్, గుడ్డలు తోముకునే టేబుల్. ఇక్కడే అనమాట బట్టలు ఉతికేది. ఇది మా మేడంది. ఇక్కడ అందరూ బట్టలు ఉతుక్కుంటారు అనమాట. అందరం ఇక్కడే ఉతుక్కునేది. ఇది మిషన్, వాషింగ్ మిషన్. అందరం ఇక్కడే బట్టలు ఉతుక్కుంటాము. ఇంక ఇవన్నీ పనికిరాని సామాన్లు అన్నీ ఇక్కడ పెట్టేస్తారు. ఇంక ఇది బాత్రూము. ఇది కువైట్ వాళ్ళు మాకు ఇచ్చిన బాత్రూము. వీళ్ళు కువైట్ వాళ్ళు అయితే సబ్బులు షాంపులు అన్నీ మనమే తెచ్చుకోవాలి. అందరూ కాదు, కొందరికైతే తెచ్చిచ్చారు, కొందరికైతే తేరు అనమాట. అలాంటప్పుడు మనమే తెచ్చుకోవాలి. ఈ కవర్లో గుడ్డలు ఏంటంటే ఇక్కడ 6-7 మంది పని మనుషులు ఉన్నారు కదా ఒకే ఇంట్లో. ఇలా కవర్లకు వేసుకొని ఎవరు వాషింగ్ మెషిన్లో వాళ్ళు ఉతుక్కొచ్చుకుంటారు. వాళ్ళు మేడం లేనప్పుడు అయితే ఉతకాలి, వాళ్ళ ఇంట్లో అయితే ఉతుక్కుంటారనమాట దొంగతనంగా వాళ్ళకి తెలియకుండా. అలాగే వాళ్ళ మిషన్లో మన గుడ్డలు అయితే ఒప్పుకోరు, వాళ్ళకి తెలియకుండా అయితే ఉతుక్కోవాలి. ఇలా కవర్లో అయితే వేసుకొని పోతారు. ఎక్కడికన్నా జిమ్మియాలకు డ్యూటీలకు అవి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరు లేని చూసి అయితే ఉతుక్కుంటారనమాట ఈ విధంగా. ఇది మా మేడం ఉంది అనమాట, మేము తప్ప ఎవరు ఉతికేదానికి లేదు ఇక్కడ. ఇది వాష్రూమ్, అది బాత్రూమ్. ఇది బయటకు వెళ్ళడానికి డోర్. ఇది బయటకు వెళ్ళడానికి డోర్. చాలా ఎండగా అసలు మనిషి కూడా కనిపించడం లేదు. ఇదంతా బయట అనమాట. ఇక్కడ బయట బట్టలు ఆరేసుకోవడానికి ఇదంతా బయట ప్లేస్ చాలా ఉంది ఇక్కడైతే. ఇక్కడంతా బయట బట్టలు ఆరేసుకోవడానికి చాలా బాగుంది. అందరం ఇక్కడ ఆరేసేది, ఇక్కడే అందరం ఆరేసేది అనమాట. కువైట్ వాళ్ళ బట్టలు అందరూ ఇక్కడే ఆరేసుకునేది. ఈ రేకులు ఉన్నాయి కదా, ఆ రేకులు వచ్చేసి మా బాత్రూమ్ అనమాట. అది స్లాబ్ అయితే వేశారు, ఈ మధ్యన వేశారు స్లాపు. అంతకుముందు అయితే ఇలాంటి రేకులు ఉండేది, ఏసీలు కూడా పనిచేసేటివి కాదు, చాలా వేడి అనమాట. ఇప్పుడైతే బాగుంది ఒక 5-6 సంవత్సరాల నుంచి. అంతకుముందు అయితే ఇలాంటి రేకులు ఉడికే వాళ్ళము. చాలామందికి అయితే ఇలాంటి రేకులు వేసారనమాట. చూడండి ఈ విధంగా బయట అయితే ఇచ్చారు. ఆ ఇంట్లో మా బంధువులే ఉంటారు, మా అత్త వాళ్ళు. అది వాళ్ళ రూము, అది వాళ్ళ రూము, ఇది మా రూము. మధ్యలో గోడే అడ్డం వాళ్ళకు మాకు.
ఇవన్నీ ఇదంతా బయట ఇలా అయితే ఉంది. ఇక్కడ బయట వాకింగ్ చేస్తాము మేము. నైట్ పూట ఇక్కడ కూర్చుంటాం అనమాట బాగా. అందరం పైకి వచ్చిన తర్వాత నైట్ పూట అయితే ఇక్కడ కూర్చుంటాం బాగా సాపేసుకొని, మన ఇంటికాడ ఆరు బయట కూర్చున్నట్టు ఇక్కడ బయట కూర్చొని మాటలు పెట్టుకుంటాము. ఇదంతా చాలా ఎండలు అయితే ఉన్నాయి ఇక్కడ, ఎండకు తట్టుకోలేము అనమాట, ఒక నిమిషం ఉండలేము ఇక్కడ బయట. <laughs> ఇగో ఇది మా రూమ్. ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చింటే please like, share and subscribe చేసుకోండి. Okay, bye bye.